గుంటూరు రైలు పేట మోటుపల్లి వారి వీధిలో పద్నాలుగు సంవత్సరాలుగా గణపతి మహోత్సవాలు జరుపుకుంటున్నామని నిర్వాహకులు సత్యవతి తెలిపారు. ప్రతి సంవత్సరం లాగే ఈ వినాయక చవితి మహోత్సవాలు తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకున్నామన్నారు. ఈ సందర్భంగా శనివారం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో సుమారు రెండు వేల ఐదు వందల మంది భక్తులు పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారన్నారు. ఆదివారం సాయంత్రం స్వామివారి నిమజ్జనం కార్యక్రమం, లడ్డూ వేలం పాట జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని జయప్రదం చేయవలసినదిగా కోరారు.
అండి. గణేష్ మహోత్సవాల్లో మేము ముందుండి పద్నాలుగు సంవత్సరాల నుంచి స్వామివారిని అ- అమేతమైన ఘనంగా మేము స్వామివారిని ఆహ్వానించుకుంటా ఉంటామండి. ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారికి ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో ముందుండి స్వామివారు మాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయన చేయించి మాకు నడిపిస్తా ఉంటారు. చేయించినటువంటి భక్తులందరికి కూడా లడ్డూ పాడిన వాళ్ళకి కానీ, స్వామివారి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చినటువంటి భక్తులకు కానీ, ఆయన అష్ట సిరి సంపదలతో పాటు ఆయన ఆరోగ్యాల్ని, అనుకున్నటువంటి కార్యక్రమాల్ని మా దగ్గర ఇక్కడ చేసుకున్నటువంటి గణేష్ వారి దగ్గర మొక్కులు మొక్కినటువంటి వారికి ఎంతో మందికి చాలా జరిగినాయండి. అందులో ఆ, చాలా మంచి జరిగిందండి. స్వామివారిని నమ్ముకొని ముందున్నటువంటి జనాలకి ఏదైతే మా దగ్గరకు వచ్చి మొక్కులు చెల్లించుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా మాకు ఎప్పుడూ తోడు నీడగా ఉంటుంది. నా పేరు సత్యవతి అండి. రైలుపేటలో ఏ కార్యక్రమం జరగాలన్నా మోటుపల్లి వారి వీధిలో మహిళలు కానీ మగవాళ్ళు కానీ ముందుండి మాకు చేదోడు వాదోడుగా ఉండి నడిపించుకుంటా స్వామివారి కార్యక్రమాలు ఎటువంటి ఆటంకం లేకుండా ముందుండి నడిపిస్తారండి. మాకు వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. శానిటరీ వాళ్ళు కానీ మాకు మేము చెప్పంగానే వాళ్ళు కూడా వచ్చి ముందు చాలా జాగ్రత్తగా ఇదంతా క్లీనింగ్ చేయటం కానీ అంతా బాగా జరిగింది. ఈ రోజు అన్నప్రసాద కార్యక్రమం గట్టిగా మేము రెండు వేల ఐదు వందల మందికి భోజనం ఏర్పాటు చేశామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేసుకొని స్వామివారి ఆశీర్వ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి నిమజ్జన కార్యక్రమాలు, అనంతరం లడ్డూ వేలంపాట పాడుకునే పాడుకునే దలుచుకున్న వాళ్ళు సాయంత్రం ఐదు గంటలకల్లా రైలుపేట మోటుపల్లి వారి వీధికి వచ్చి లడ్డూ వేలంపాటలో పాల్గొనవలసిందిగా మేము కోరుచున్నాము.